అందరికీ హాయ్ అండి. ఈ షార్ట్ వీడియోలో ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి, డూప్లెక్స్ హౌస్ గురించి అయితే చూపిస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ మరియు లిఫ్ట్ ప్రొవిజను, ఒక ఆఫీస్ రూమ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే వన్ బెడ్రూము, హాలు, కిచెను, సపరేట్గా పూజ గది అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ మొత్తం రెండు వందల గజాల్లో అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మూడు ఇల్లులు అయితే ఉన్నాయండి. రెండు పడమరలు ఉన్నాయి, ఒకటి నార్త్ ఫేసింగ్ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అయితే రెండు బెడ్రూమ్లు ప్లస్ ఒక మినీ హోమ్ థియేటర్ రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన శ్రీశ్రీ సర్కిల్కి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. మంచి క్లాస్ ఏరియాలో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియోకి సంబంధించి పూర్తి వీడియో కోసం కింద ఉన్న ప్లే బటన్ అయితే క్లిక్ చేయండి. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్.